ఇది నిజాంపేట దగ్గర ఉన్నటువంటి ఒక పాత శివాలయం. ఈ శివాలయం గురించి ఎవరన్నా మాట్లాడాలన్నా సరే భయపడేవారు. అసలు గుడి గురించి మాట్లాడాలంటే భయపడడం ఏమిటి అనే విషయాన్ని మనం తెలుసుకోవాలంటే ఈ వీడియో మీరు పూర్తిగా చూడండి. విశ్వం చాలా విచిత్రమైనది. అందులో జరిగే సంఘటనలు కూడా చాలా విచిత్రంగా ఉంటాయి. ఒకటి దైవ సంకల్పమా, లేదా ప్రభావమా అనే విషయాన్ని పక్కన పెడితే అస్సలు కొన్ని కొన్ని సంఘటనలు మనకి చాలా ప్రకృతికి విరుద్ధంగా జరుగుతూ ఉంటాయి.
దుష్టశక్తుల
అందులో ఈ వింత ఘటన ఒకటి. ఇది రెండు వేల పద్దెనిమిదిలో జరిగినది. నిజాంపేట రోడ్డులో గల ఒక పాత శివాలయం ఉంది. అది చాలా పురాతనమైనది. దాని గురించి ప్రజలు ఇప్పటికీ కూడా పెద్దగా మాట్లాడరు. ఎందుకంటే ఆ శివాలయం అంటే వాళ్ళకి అంత భయము. ఆ పరిసర ప్రాంతాల్లో అద్దెకు వచ్చినటువంటి ఇద్దరు యువకుల గురించి ఆ ప్రాంతం వాసులు ఇప్పటికీ కూడా మర్చిపోరు. అలాంటిది జరిగింది. వేరే ఊరి నుంచి వచ్చిన ఇద్దరు యువకులు ఎక్కడ ఇల్లు దొరక్క ఆ శివాలయం దగ్గర ఉన్నటువంటి ఒక పాత ఇంటిలో అద్దెకి దిగారు. వారు అద్దెకి దిగిన తర్వాత ఆ రోజు నైటే వాళ్ళు చాలా విచిత్రమైన సంఘటన ఎదుర్కోవాల్సి వచ్చింది. వారు గాఢంగా నిద్రపోయే సమయాన గుడిలోంచి ఒక ఘంటానాదం వినపడింది. అది చాలా వేగంగా మరియు విచిత్రమైన ధ్వనులు చేసుకుంటూ వచ్చింది. దాదాపు ఒక గంట సేపు ఆ మోత మాత్రం ఆగలేదంట. వాళ్ళు ఏంటా అని చుట్టుపక్కల మొత్తం వెతికారు. అయితే ఎక్కడా వాళ్ళకు ఒక్క మనిషి కూడా కనబడలేదు. అయితే ఆ ఇద్దరిలో ఒకరు మాత్రం ఎక్కడి నుంచి వస్తుందా ఈ సౌండ్ అని ఒక అడుగు బయటకు వచ్చి చూశాడు. ఆ గుడి తలుపుల వైపు చూశాడనమాట. ఆ గుడి అయితే అస్సలు ఎవ్వరూ తెరవలేదు. పైగా అక్కడ ఎలక్ట్రిసిటీ కూడా లేదనమాట. అప్పుడు ఈ జ్యోతి అనేది ఆ గుడిలోంచి వెలుగుతూ కనబడింది. అతను మొదట్లో పట్టించుకోలేదు, కానీ ఆ గుడి తలుపుల వద్ద ఎవరో నుంచున్నట్లుగా కనబడింది. ఒక్కసారిగా ఉలిక్కిపడి కళ్ళు నలుపుకుని మళ్ళీ చూశాడు. మళ్ళీ చూసేసరికి ఒక తెల్లని చీరలో ఒక ఆవిడ నుంచుని ఉంది. ఆవిడ చేతిలో దీపం ప్రమిద ఉంది. ఆ జ్యోతి అనేది నేరుగా ఆవిడ ముఖం మీద పడుతుంది. కానీ ముఖం అనేది అంత క్లియర్గా కనబడడం లేదు. ఆమె ఒక్కసారిగా ఇక్కడ ఎవరు అని శబ్దం చేసింది. అయితే ఆ శబ్దం మాత్రం అతనికి వినిపించలేదు. కానీ ఆమె పెదాలు మాత్రం కదిలాయంట. వెంటనే అతను ఒక్క అడుగులో తన ఇంటిలోకి చేరిపోయాడు. ఆ రేత్రంతా వాళ్ళు భయంతో ఒక్కబెట్టుకుని ఉండిపోయారంట. ఇక తెల్లవారేసరికి ఆ గుడికి పూజారి వచ్చాడు. ఆ పూజారి గారి దగ్గర విషయం కనుక్కుందామని ఇద్దరూ వెళ్ళి ఆయన దగ్గర నుంచున్నారు. వారికి రాత్రి జరిగిన అనుభవాలు ఆ పూజారి గారితో చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన దానికి ఆ పూజారి గారు మౌనంగా ఉండి ఒక్కసారిగా నవ్వి వాళ్ళతో ఇలా అన్నారు. ఈ గుడిలో కొంతకాలం క్రితం ఒక అమ్మాయి పూజలు చేసేది. ఆ అమ్మాయి ఆ పూజ చేస్తున్న సమయంలోనే కూర్చుని ఉండగా శివయ్య ముందుగా తన ప్రాణాలు విడిచింది.
ఆ అమ్మాయి చనిపోయిన దగ్గర నుంచి ప్రతి సోమవారం ఈ దీపం వెలుగుతూ ఉంది. అయితే దానికి మేము ఆ దీపాన్ని చూసి ఈరోజు పూజ ముగిసిన సంకేతం అని నమ్ముతాము అని ఆ పూజారి చెప్పారనమాట. దానికి ఆ ఇద్దరిలో ఒకరు ఎవరైనా అమ్మాయిని చూసారా అని పూజారి గారిని అడిగారు.
దానికి
దానికి పూజారి గారు మెల్లగా నవ్వి, చూసిన వారు మళ్ళీ గుడి దగ్గరికి రారులే అని మెల్లగా నవ్వి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఆ ఇద్దరు యువకులు ఇల్లు ఖాళీ చేసి వారం రోజుల్లోనే వెళ్ళిపోయారు. కానీ ఇప్పటికీ స్థానికులు చెబుతారు, ఆ శివాలయం దగ్గర రాత్రి పన్నెండు గంటలకు దీపం స్వయంగా వెలుగుతుంది. ఆ తర్వాత వెంటనే గాలిలోకి చీర ఎగిరినట్లు కనబడుతుంది, అది కూడా తెల్లని చీర. ఇది స్థానికులు చెబుతున్న ఒక యథార్థమైన సంఘటన. ఇలాంటివి ప్రతి ఊరికి ఒకటి రెండు ఉంటాయి.
నమ్మేవారికి
వారికి భయము ఉంటుంది, కానీ ఆ భయంలోనే విచిత్రమైన ఆధ్యాత్మికత కూడా ఉంటుంది. అసలు విషయంలోనికి వస్తే అది నిజాంపేట రోడ్డులో ఉన్నటువంటి ఒక పాత పురాతనమైన కాల మార్పుల్లో చుట్టుపక్కల కొత్త కొత్త భవనాలు పుట్టుకు వచ్చాయి.
శివాలయం.
కానీ ఆ శివాలయం మాత్రం ఇప్పటికీ అలాగే ఉంది.
కొన్నేళ్ల
క్రితం మాలాదేవి అనే ఒక మహిళ ఆ శివాలయంలో పూజలు చేసేది. ప్రతి సోమవారం ఆ మహిళ శివయ్యకి ప్రత్యేకమైన పూజలు చేసేది.
ఆ
గుడి మధ్యలో దీపం వెలిగించి ఆ దీపం ముందు ఈ మహిళ కూర్చుని ఉంది. ఒక్కసారిగా వర్షం, గాలి పెద్ద ఎత్తున వీచింది. ఏమైందో ఏమో తెలియదు కానీ చూసేసరికి ఆ మహిళ ప్రాణాలు విడిచింది. అప్పటి నుంచి ప్రతి సోమవారం ఆ గుడిలో దీపం అనేది వెలుగుతుందంట. అది అక్కడ స్థానికులు ఇప్పటికీ కూడా చెప్తారంట. కానీ ఎవరైనా అదే సమయంలో అక్కడ ఉంటే మాత్రం ఆ గాలి ఆగిపోతుంది. అలాగే సమయం కూడా అదే స్థానంలో నిలిచిపోతుందంట. కానీ కొన్నేళ్ల తర్వాత మళ్ళీ అదే గుడి పక్కన ఉన్న ఇంటిలోకి ఒక యువకుడు, రమణ్ అనే యువకుడు కొత్తగా అద్దెకు వచ్చాడు. ఒక వారం బాగానే గడిచింది. ఆ తర్వాత ఒకరోజు రాత్రి పన్నెండు గంటల సమయంలో నాదం వినపడుతుంది. అది కూడా ఓం నమః శివాయ అనే శబ్దాన్ని తను స్పష్టంగా తన చెవులతో వింటున్నాడు. ఆ శబ్దం ఎక్కడి నుంచి వస్తుందా అని చూడడానికి కిటికీ దగ్గరికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత గుడి తలుపులు మూసే ఉన్నాయి. కానీ గుడిలోంచి ఏదో వెలుగు, దీపం వెలుగుతున్నట్లుగా కనబడుతుంది. వెంటనే కిటికీ తలుపులు మూసి తన గదిలోకి పరిగెత్తాడు. ఆ రేత్రంతా భయంతో ఉక్కబెట్టుకుని ఉన్నాడు. ఉదయాన్నే మళ్ళీ లేచి పూజారి వద్దకు వెళ్ళి జరిగిన విషయాన్ని చెప్తాడు.
దానికి ఆ పూజారి, ఆమె మాలాదేవి బిడ్డ, ఆమె ఇంకా శివారాధన చేస్తూనే ఉంది.
ఆ
కానీ ఎవరైనా ఆమె ఆత్మను చూడడానికి ప్రయత్నించారో ఆమె ఆత్మ కలత చెందుతుంది అని చెప్పారు. దానికి రమణ్ ఇంకా కానీ అతని మనసులో ఒక సందేహం మెదులుతూనే ఉంది.
వెనక
అది నిజంగా ఆత్మేనా లేదా ఏదైనా కాంతి ప్రభావమా అని అతను ఎలా అయినా నిజం తెలుసుకోవాలని ఆతృతతో తన స్నేహితుడు విజయ్తో కలిసి కెమెరాని ఏర్పాటు చేశారు. కరెక్ట్గా రాత్రి పదకొండు యాభై నిమిషాలకు గుడి బయట దాగి ఉన్నారు. కెమెరాలో మొత్తం రికార్డ్ అవుతుంది.
కశ్చిత్
ఖచ్చితంగా పన్నెండు గంటల సమయానికి గుడిలో దీపం వెలిగింది. గాలి కూడా ఆగిపోయింది. నెమ్మదిగా ఆ దీపపు కాంతిలో ఒక తెల్లని కనబడింది.
వాళ్ళకి
కానీ ఆమె వెనక ఉన్న శివలింగం మాత్రం కదులుతున్నట్లు అనిపించింది. రమణ్ ఒక్కసారిగా భయపడ్డాడు.
భయపడ్డాడు.
కానీ దగ్గరికి వెళ్ళాడు. ఆమె రూపం మాత్రం కనబడుతుంది, కానీ కళ్ళు లేవు. ఆత్మ లాంటి కాంతి వెలువడుతుంది. ఆమె మృదువుగా చెబుతుంది, శివం శాంతం కావాలి, పూజకు ఆటంకం రాకూడదు అని. దీపం మసకబారుతుంది. కెమెరా ఆగిపోయింది. మరుసటి రోజు విజయ్ ఒక్కడే ఉన్నాడు. రమణ్ కనిపించలేదు. విజయ్ వెంటనే కెమెరాలో రికార్డ్ అవుతుంది కదా అని కెమెరా తీసి చూశాడు. కెమెరాలో చివరి రమణ్ కూర్చుని పూజ చేస్తున్నట్లు కనిపించాడు.
ప్రేమ
అతని ముఖం ప్రశాంతంగా ఉంది. కళ్ళు మూసి ఉన్నాయి. చేతిలో అదే మాలాదేవి పూలదండ ఉంది. నేటికి ఆ గుడిలో ప్రతి సోమవారం దీపం వెలుగుతూనే ఉంటుంది. కానీ ఆ గుడిలో ఇప్పుడు మాలాదేవి ఒక్కరు మాత్రమే కాదు, తనతో ఒక యువకుడు ఆత్మ కూడా కలిసి పూజ చేస్తుంది.
వీరికి
లాగానే ప్రియా అనే అమ్మాయి కూడా అసలు ఆ గుడిలో దీపం ఎలా వెలుగుతుంది అని చూడడానికి వెళ్ళింది. అప్పుడు ఆమెకి ఆర్ అనే అక్షరం ఉన్న లాకెట్ అనేది దొరికింది. దాన్ని పూజారికి చూపించింది. అయితే ఆ పూజారి ముఖం ఒక్కసారిగా మారిపోయింది.
మా
ఇది రమణ్ది బిడ్డ. అతను ఐదు సంవత్సరాల క్రితం ఇదే గుడిలో కనబడకుండా పోయాడు.
ఆ రాత్రి
రాత్రి అతని కెమెరా మాత్రమే దొరికింది అని చెప్తాడు. ప్రియా చాలా ఆశ్చర్యపోతుంది. అసలు ఆ రాత్రి ఏమైందని పూజారిని అడుగుతుంది. ఆ పూజారి మెల్లగా అన్నాడు, మాలాదేవి ఆత్మ శాంతి కోరింది. కానీ ఆ పూజ మధ్యలో ఎవరో అడ్డుకున్నారు. అప్పటి నుంచి మాలాదేవి ఒక్కటి కాకుండా ఇద్దరు ఆత్మలు పూజ చేస్తున్నాయి అని చెప్పారు. ప్రియా కళ్ళల్లో భయం ఒక్కసారిగా పొంగింది. ఆ తర్వాత ప్రియా రమణ్ గురించి గూగుల్లో వెతికింది. అయితే రమణ్ ఫోన్ మాత్రం రోడ్డు పైన దొరికింది.
మన్
అదృశ్యమయ్యే ముందు గుడి లోపల ఒక వీడియో తీశాడు. ప్రియా ఆ వీడియోని ప్లే చేసింది.
ఆ
వీడియోలో మొదట దీపం, ఘంటానాదం, జపం, తర్వాత మధ్యలో ఒక మనిషి కూర్చుని ఉంది. ఆమె వెనకాల ఒకతను ఉన్నారు. శివం శాంతం కావాలి అనే స్వరం వినిపించి ఆ వీడియో కట్ అయిపోయింది. అవే మాటలు ప్రియా గదిలో ప్రతిధ్వనించాయి. తెల్లవారి ఉదయాన్నే సోమవారం రాత్రి ప్రియా ఆ గుడిలోకి వెళ్ళింది.
తలుపులు
తెరిచే ఉన్నాయి. గాలి గట్టిగా వీస్తుంది. వర్షం కురుస్తుంది. లోపల ఎవరో కూర్చుని ఉన్నారు.
అతను
రమణ్ పూజ మధ్యలో కూర్చుని ఉన్నాడు. మధ్యలో దీపం వెలుగుతూ ఉంది. కళ్ళు మూసి దీపం ముందు జపం చేస్తున్నాడు. ప్రియా ఒక్కడుగు ముందుకు వేసింది. వెంటనే రమణ్ కళ్ళు తెరిచాడు. ఆ కళ్ళలో కాంతి లేదు. కేవలం శివలింగం ప్రతిబింబం మాత్రమే కనబడుతుంది. నువ్వు ఎవరు అని ప్రియా నెమ్మదిగా అడిగింది. దానికి రమణ్, నేను శాంతిని కాపాడుతున్నాను. ఆమె పూజను ఎవ్వరూ ఆపరాదు. అతని వెనకాల మాలాదేవి నిలబడి ఉంది. ఇద్దరు కలిసి ఒకేసారి జపం మొదలు క్షణంలో గుడిలో దీపం మళ్ళీ వెలిగింది.
పెట్ట
ప్రియా ఒక్కసారిగా మాయమైంది.
అక్కడి ప్రజలు.
ప్రజలు ఇప్పటికీ చెప్తారు, రాత్రి పన్నెండు గంటలకి ఆ గుడి దగ్గరికి ఎవ్వరూ వెళ్ళొద్దని. దానికి కారణం, ఇప్పటికీ అక్కడ రెండు దీపాలు వెలుగుతాయి. ఒకటి ప్రియా కోసం, మరొకటి మాలాదేవి కోసం. ప్రియా, మాలాదేవి, రమణ్ ఈ ముగ్గురు ఇప్పుడు శివారాధ.